లోకే దేవదుష్టాం దారాం
లోకే దేవదుష్టాముదారా పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే.
హారతి ఇచ్చిన తర్వాత పుష్పం ఉంది.
ఈశ్వరే గో సర్వభూతానాం తామిహో బహ్వయే శ్రియో.
మనసక్కామవాగోదిం వాచ సత్యమసీమహి
పశూనాం గ్రహాత్ గంధద్వారాంతరాధర్జాం
నిత్యపింగళాం పద్మమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీం.
యస్య
ఉందా?
నమస్కార ముద్రలో ఉండండి.
రెండు మూడు పుష్పాలు తీసుకోండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ ఈశ్వర ఏవ దై అమ్మవారి తరపు తిరగండి. సన్నిధస్వ
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే
యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి వాసిని విశ్వమాతః
శ్రీలోలితే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
పద్మ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరగతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల.
దేవినః నందనందభోగోతో దేవి. ఓం నమో నమో భవతి జాయమానోన్నాం కేతుర్దశామే శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః వక్త్రాబ్దే దివ్యపాదోదకం పావనం శుభం శాలిగ్రామశిలావారి పాపాహార విశేషతః జన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే.
దివ్యపాదోదకం హస్తినాథ ప్రబోధిని
శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవేత్యుషదా
కాంతోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం ఆయుష్యేవేంద్రియే
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః.
శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
తదాస్తు. లోకా సమస్తా మే కులే ఆర్ద్రాం
మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణామే.
చేది నా చెయ్యి.
దేవుడు దేవుడు కనిపించింది.
ఓకే అమ్మా.
అంటే అదే కాదు, మళ్ళీ కాంబినేషన్ అదే కాకుండా ఆప్లికాయలు అట్టు పెట్టి పైరా.
నో ఎన్ ఆడ అరటిపండు ఉంది ఇంకా.
ఇదమ్మా. ఓకే. మేడం.
పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకో.
లక్ష్మీ వరద గోవింద గోవింద.
అకాల మృత్యు హరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహా సీతే వాతే పునం దివేత్య
వందే నారాయణాయేతి సమర్పయామి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
భగవదార్పణమస్తు.
స్వస్తి.
శరణం శరణం ప్రపద్యే. మాతాపితా యువతయంతనయా విభూతిః సర్వం యదేవ నియమేన.
దేవతా దివ్యపాదోదకం పావనం శుభం.
సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః త్వయద విజయతాం సర్వసాం.
ఓకే ఓకే డన్. అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం నాలుగో శుక్రవారాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇక్కడికి మహాలక్ష్మి అమ్మవారి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి ఈరోజు జనసేన పార్టీ వీర మహిళలచే ఈరోజు ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కుంకుమార్చన నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా ఈ కూటమి పరిపాలనలో ప్రజలకు అందుతున్న సంక్షేమ సాఫల్యాలు ఇంకా ప్రజలకి అభివృద్ధి ఫలాలు ఇంకా దగ్గరగా రావాలని చెప్పి, అదేవిధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా అత్యున్నత స్థానంలో కూర్చోవాలని చెప్పి ఈరోజు ఈరోజు వీర మహిళలచే నగర పార్టీ కార్యాలయం నందు ఈ కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కూడా పురస్కరించుకుని ఈరోజు ఇక్కడికి కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరితో ఈరోజు ఇక్కడ జెండా వందనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ వరలక్ష్మి వ్రతం నిర్వహించుకున్నామని చెప్పి తెలియజేసుకున్న దానికి ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలపరిచే దిశగా ఈరోజు ఇంకా మా జనసేన పార్టీ ప్రణాళికాబద్ధంగా ముందరకు వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.